అందరికీ నమస్కారం. నేను మీ ఉమాదేవి. ఇవాళ మన స్టోరీ పేరు చివరి శ్వాసలో వచ్చిన అతిధి. ఒక చిన్న పట్టణం వేదారం. ఈ పట్టణంలో పద్నాలుగేళ్ల బాలుడు శివరాం చాలా మంచివాడు. తండ్రి లేడు. అమ్మ ఒక చిన్న హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుంది. శివరాం ఒక స్పెషల్ అలవాటు ఉంది. అతను ప్రతిరోజు ఇంటికి వస్తూ మార్గమధ్యంలో కనిపించే వారందరినీ ఒకసారిగా గమనిస్తాడు. ఎవరు ఏడుస్తున్నారు? ఎవరు ఒంటరిగా ఉన్నారు? ఎవరికి సహాయం కావాలి? అతను చిన్నవాడే అయినప్పటికీ హృదయం పెద్దది. ఒకరోజు భారీ వర్షం. పట్టణం మొత్తం అంధకారం. లైట్లు కూడా పోయాయి. శివరాం స్కూల్ నుండి ఇంటికి వస్తున్నప్పుడు రహదారి పక్కన చిన్నగా ఏడుపు శబ్దం వినిపించింది. ఒక ఏడేళ్ల చిన్న పిల్లవాడు బట్టలు తడిసిపోయి ఉన్నాడు. శివరాం దగ్గరికి వెళ్ళి, ఏమైందిరా? ఎందుకు ఏడుస్తున్నావు అని. అన్నయ్య, మా అమ్మ హాస్పిటల్లో ఉంది. ఓ నెగిటివ్ రక్తం వెంటనే కావాలి. ఇంట్లో ఎవరూ లేరు. నాకెవరూ తెలీదు. వింటే శివరాం గుండె కొట్టుకుంది. రా, మనిద్దరం వెళ్దామని ఇద్దరూ పట్టణంలోని పెద్ద బ్లడ్ బ్యాంకుకి చేరుకున్నారు. కానీ అక్కడ బోర్డు క్లోజ్డ్, సిబ్బంది అందుబాటులో లేరు. పిల్లవాడు పెద్దగా ఏడవడం మొదలుపెట్టాడు. అన్నయ్య, అమ్మ చనిపోతుంది. శివరాం గుండె బరువైంది. ఆ చిన్న కళ్ళలోని భయం చూసి నిలబడలేకపోయాడు. అతడు దేవుణ్ణి చూసి ఒకే ఒక్క మాట అన్నాడు. దేవుడా, ఇప్పుడు నువ్వు ఏదైనా చెయ్యాలి అని. వెంటనే వెళ్తున్నప్పుడు రోడ్డు పక్కన వర్షంలో ఒక మనిషి నిలబడి ఉన్నాడు. పాత బట్టలు, భారీ గడ్డం, చేతిలో ఒక చిన్న బ్యాగ్. అతను ఇద్దరినీ చూసి నవ్వాడు. రక్తం కావాలా బిడ్డల్లారా? శివరాం ఒక్కసారి షాక్ అయ్యాడు. అవును సార్, ఓ నెగిటివ్ కావాలి. ఆ మనిషి ఒక అడుగు ముందుకు వేసి అన్నాడు, అది నాదే, రండి. వాళ్ళు వెంటనే ఆసుపత్రికి పరిగెత్తారు. డాక్టర్ వెంటనే చికిత్స చేశారు. పిల్లవాడు అమ్మ గుండె మెల్లగా స్పందించింది. టెన్ మినిట్స్లో స్టేబుల్ అయింది. చిన్న పిల్లవాడు శివరాంను హత్తుకొని ఏడ్చేశాడు. అన్నయ్య, నువ్వు దేవుడు పంపిన వాడివి. శివరాం, నేను కాదురా, మనం రోడ్డుపై చూసిన ఆ అంకుల్ దేవుడు. డాక్టర్ బయటికి వచ్చి అన్నారు, ఇది నిజమైన మిరాకిల్ బాబు. లేదు అంటే పేషెంట్ బ్రతకడం అసాధ్యం. శివరాం ఆ మనిషిని వెతికేందుకు వెళ్ళాడు. కానీ అతడు అదృశ్యమయ్యాడు. ఒక నీళ్ల మడుగు కూడా కదలలేదు. సెక్యూరిటీ గార్డ్ని అడిగాడు, సార్, ఇక్కడ ఎవరైనా వృద్ధుడు వెళ్ళారా అని. లేదు బాబు, ఈ రోడ్డు పదైదు నిమిషాలుగా ఖాళీగా ఉంది. శివరాం గుండె ఆగిపోయినట్లయింది.
తర్వాతి రోజు పిల్లవాడి అమ్మకు thanks చెప్పడానికి వచ్చింది. ఆమె తన పర్స్ తీసి బయటకు తీయగా అందులో ఒక ఫోటో. శివరాం ఆ ఫోటో చూసి కళ్ళు పెద్దగా అయ్యాయి. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి నిన్న రాత్రి రక్తం ఇచ్చిన అదే మనిషి. శివరాం అబ్బురపడి, ఇతనేనా? అమ్మ కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. బాబూ, ఇతను నా భర్త. తనను చూసే ఒకటిన్నరేళ్లకు ముందే చనిపోయాడు. శివరాం, అమ్మ, చిన్న పిల్లవాడు ముగ్గురూ షాక్ అయిపోయారు. ఒక నిశ్శబ్దం. శివరాం చేతిలో చలి పుట్టింది. అమ్మ నెమ్మదిగా చెప్పింది, పిల్లల్ని వదిలి వెళ్ళని తండ్రులు ఉంటారు బాబూ, దేవుడు అలానే. ఓం నమో నారాయణ. మనం అనుకునే చివరి శ్వాస దేవుడికి మాత్రం మొదటి అవకాశం. మిరాకిల్స్ చూడాలని కాదు, నమ్మాలని. Thank you for watching friends. Please like, share, subscribe to my channel. Thank.